ನಮಸ್ತೆ ವೀಕ್ಷಕರೇ ಹೇಗಿದ್ದೀರಾ ಆರಾಮಿದ್ದೀರಾ ಅಂತ ನಾನು ಅನ್ಕೊಂತೀನಿ ನಾನು ಆರಾಮಿದ್ದೀನಿ ಇವತ್ತು ನಾನು ತುಪ್ಪರಕಾಯಿ ಪಲ್ಯ ಮಾಡ ಹಾತೀನಿ ರೀ ನೋಡಿರಿ ಹಿಂಗೆ ಮಾಡ್ತೀನಿ ಅಂತ ತೋರಿಸ್ತೀನಿ ನಾನು ಎಲ್ಲರೂ ಮಾಡೋತಾರೆ ನಾನು ಮಾಡ್ತೀನಿ ಆದರೂ ನಿಮ್ಗೆ ಹೇಳ ಹಾಕ್ತೀನಿ ಕಡೆಯ ಕಾದಿದ್ರೆ ಎಣ್ಣೆ ಹಾಕಾಕತ್ತೀನಿ ಎಣ್ಣೆ ಹಾಕಿ ಎಣ್ಣೆ ಕಾದ್ಮೇಲೆ ಜೀರಿಗೆ ಸಾಸ್ಮಿ ಉಳ್ಳಾಗಡ್ಡಿ ಕರಿಬೇವು ജീരുക സാസ്വേക്കട്ടപ ജീരുക സാസ്മി ഇവ ഉള്ളഗ്ഡി ഹാക്കി കൊറേ ഉള്ളഗഡ്ഡ് കംപാകി ആമേല അരശിനി రొట్టి జీతీ బేచ అనసత్తు చపాతి రొట్టి అరశిణి హాక్రీ లార హాకీన రీ కే ఖారీ కలవరు ఖార కి తింటారు కలవరు జాస్తి తింటారు నమ్మక నాము కడిమే స్వల్పు తినోదు రప్పు హాకీం సన్న ఉప్పు ಎಲ್ಲ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಆಮೇಲೆ ತುಪ್ಪರಿಕಾಯಿ ಕಟ್ ಮಾಡಿರ್ಕೊಂಡು ಇದು ಹಾಕಿದ್ದೆ ಹಾಕ್ತೀನಿ ರೀ ಉಪ್ಪರಿಗೆ ಕಟ್ ಮಾಡಿಟ್ಟರೆ ನಾವು ಹಾಕಾಗತ್ತೀವಿ ನೋಡ್ರಿ ಎಲ್ಲ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಮುಚ್ಚಿಡಿದ್ರೆ ಸ್ವಲ್ಪ ಮೆತ್ತಗಾಗಿ ಮೆತ್ತಗೆ ಆಗ್ಬೇಕ್ರಿ ಬೇಸ್ ಆಕೈತೆ ನೀರು ಏನು ಜಾಸ್ತಿ ಹಾಕಲ್ರಿ ನಾನು ಚಲೋ ಆದಂಗೆ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ బజ్జీ చో ఆ రుపరికాయ బజ్జీ మన రీ వీక్ష వీడియో నోడి తుప్పి బజ్జీదు చ మిక్స్ ముందు నిమిషం మెత్తగా ఆగిబిడ్తా ఆమె స్వల్ప్ నీరుతీ ಅನ್ನೋದ್ ಜೊತೆ ಚಲೋ ಅನ್ಸತ್ರಿ ಸ್ವಲ್ಪ ಎಣ್ಣೆ ಜಾಸ್ತಿ ಹಾಕಿ ಮಾಡಿ ಮಾಡಿದ್ರೆ ಗರಂ ಮಸಾಲೆ ಹಾಕಾಗತ್ತೀನಿ ಚಲೋ ಬರ್ತದ್ರಿ ಟೇಸ್ಟ್ ಮೆತ್ತಗಾಲಿರೋದು ಹತ್ತು ನಿಮಿಷ ಮುಚ್ಚಿ ಆಮೇಲೆ ಈ ಥರ ಮೆತ್ತಗ ನೋಡಿರಿ నీరుకి నా ఇష్ట మెత్తగా మేన్రీ బాడ్సినీ అందుకే నీరు హో అవశ్యకత అదే స్వల్ప ఇరలి అంత నీన్ రీ రస రస ఇష్టపడతారు స్వల్పు అక్క న ఆమె స్వల్పు గురళు పుడి హ్రీ సప్పన్ గురళ పుడి మిట్ట హాక్తీ గురుళ్ళు పుడి గురళు బి స్వల్పు ఉప్పు హాకీ సప్పంతా మా పల్ల్యాక అంతా హాక్త్రీ నమ్మ హుబళి సైడెల హాక్తార జాస్తి వాట ఎలా అదక హాక్తారూరళు పొడి అంతూ పల్కి హాక్తారీ కేరు శేంగ పొడి హాక్తారొడి హాక్త్రీ ఇక హీరక పల్ల్యాకి బద్నికాయ్ పల్లకి ఆల్మోస్ట్ అలా గురళ పొడి అంతా హాకే హాక్తారీ పల్లకి కాళ పల్ల మూ హాక్తారీ నోడ్రీ ఈ ఆగత్రీన్ ఐదు నిమిషి బంద్మాత కొతరస్ హాక్ లాస్టే హాక్త కొత్తబ్రి కొత్తబరి ఆక్రీ స్వల్ప ఈ విడియో ఇష్టక్ ఫ్రెండ్స్ సర్వే జనా సుఖిన ఒత్తు నోడ్రీ థర్ Thank you for watching the Nevada friends.